హలో అండి అందరికీ. ఈరోజు masala vankaya curry ఎలా చేయాలో చూపిస్తున్నాను. నార్మల్గా చేసుకునే vankaya curry కన్నా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా masala ప్రిపేర్ చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, one teaspoon dry coconut, one teaspoon మినప్పప్పు, నువ్వులు, ధనియాలు వన్ టీ స్పూన్ వరకు వేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి చిన్నగా తరిగిన వన్ ఆనియన్, నాలుగు వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, చిన్న టమాటా వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సర్ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలు, ఈ టమాటాలు, one teaspoon chilli powder, one teaspoon salt వేసి ఫైన్ పేస్ట్ లాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. వాటర్ అవసరం లేదండి, మెత్తగా అయిపోతుంది. చిన్న బౌల్ తీసుకొని అందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నేను చూపించే విధంగా వంకాయలు కట్ చేసుకోండి. నేను సుమారు టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వంకాయలు తీసుకున్నాను. ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకొని వాటర్లో వేసుకోండి. ఆ వాటర్లు తీసేసిన తర్వాత మనం ముందుగా మిక్సర్ జార్లో మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మసాలాని వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలి. నెమ్మదిగా స్టఫ్ చేసుకోండి అన్ని వంకాయలకి. వాటర్ తీసేసి స్టఫ్ చేసుకోండి, masala లూజ్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా స్టఫ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. జీలకర్ర, ఆవాలు హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకోండి. కరివేపాకు, మూడు మిరపకాయలు తీసుకొని వేయించుకోవాలి. చిన్నగా తరిగిన ఒకటి ఆనియన్ కూడా వేసుకోండి. ఆనియన్ కుక్ అయిన తర్వాత ginger paste, turmeric powder half teaspoon వరకు తీసుకొని వేయించుకోవాలి. అలాగే మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయలను తీసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర స్టఫ్ ఏమన్నా మిగిలితే కూడా అందులో వేసుకోండి, masala వేసుకొని ఫ్రై చేసుకోండి. మసాలాలు మాడకుండా వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు one teaspoon chilli powder, one teaspoon salt వేసి వేయించుకోవాలి. మీకు కొంచెం గ్రేవీ కావాలంటే ఇంకో గ్లాస్ వాటర్ పోసుకొని కూడా కుక్ చేసుకోండి, బాగానే ఉంటుంది. టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కారం వేసుకొని కలుపుకోండి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అంతే అండి, masala vankaya curry ఈజీగా రెడీ అయిపోతుంది.